పార్టీ పెట్టినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మాకోసం తిరుగుతూనే ఉన్నాడు మా ఈ సమస్యలు ఏమున్నా మా కోసం వచ్చినాడు విన్నాడు మా సమస్యలు విన్నాడు నేను ఉన్నాను చెప్పినాడు చెప్పిన మాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు మాకు అన్ని చెప్పి చెప్పిన ప్రతి ఒక్క హామీ నెరవేర్చినాడు పేద ప్రజల కోసం ఆయన మూడు వేల కిలోమీటర్ పాదయాత్ర చేసి వాళ్ళ కష్టాలు విన్నాడు విని మీ అందరికీ నేను న్యాయం చేస్తానని చెప్పినాడు చెప్పిన విధంగా న్యాయం చేశాడు ఇక్కడ ఏ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి వారి వారి కుటుంబంలో ప్రతి ఒక్కరికి సంక్షేమం అందింది దాని కారణం ఏమంటే జగన్మోహన్ రెడ్డి గారేసం ఉంటాడు కూడా ఎప్పటి కూడా ఆయన మా దో ఉంటాడు మీరు అన్ని చెప్తున్నారు మీ కుటుంబ సమస్య లేవో మీరు చెప్తున్నారు బాధలు లేవు అవి మీ వ్యక్తిగతంగా ఉన్నాయి కానీ ఈ రోజు తెలంగాణలో కూడా చెప్పారు నేను తెలంగాణలో ఉంటాను మీకోసం ఉంటానో పోటీ చేస్తానని చెప్పారు అక్కడ పోటీ చేయలేదు మీరు వచ్చారు లేదు మా కోసం ఉన్నారు ఆయన ఉన్నారు

ఈ నా సరఫు తాగి ఇరవై ఐదు శాతం ఆంధ్ర రాష్ట్రంలో జనాల లివర్లు

ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపించే రాయగలం కానీ డోర్ టు డోర్ సీల్స్ చేసేవాళ్ళు శారీ వస్తుంది శారీలో వెనకాల కట్టుకుని